నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలోని చేంగల్ గ్రామం శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయం మూడవ వార్షికోత్సవం మహోత్సవంలో భాగంగా మంగళవారం గ్రామం నుండి గౌడ కులస్తులు ఎల్లమ్మ బోనాలు ఎల్లమ్మ గుడి వద్దకు ఊరేగింపుగా వెళ్లారు. గుడి వద్ద ఎల్లమ్మ బోనాలు దించారు. ఎల్లమ్మకు మొక్కుకున్నారు. సాంప్రదాయం ప్రకారం ఎల్లమ్మకు నైవేద్యాలు సమర్పించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల కోసం అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఎల్లమ్మ దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదం స్వీకరించారు. మూడు రోజుల పాటు మహోత్సవ కార్యక్రమాలు విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు పెద్దబాబా గౌడ్, గౌడ సంఘం అధ్యక్షులు లింబా గౌడ్, ఆలయ కమిటీ అధ్యక్షులు శివ గౌడ్, మాజీ వైస్ ఎంపీపీ నాది మోహన్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ శోభన్ గౌడ్, బిఎస్ఎన్ ఎల్ డైరెక్టర్ మిద్దెల ప్రసాద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. గౌడ్ సభ్యులు మీడియాతో మాట్లాడారు.
యొక్క మంగళసూత్ర ధారణ జరుగుతుంది మరియు నాగవల్లి కూడా జరుగుతుంది. ఇప్పుడు ఆ కార్యక్రమం జరుపుతాం. అందరికీ జయ సార్. రేణుక ఎల్లమ్మ తల్లికి జై.
రేణుకా మాత ఎల్లమ్మ, చేంగల్ గ్రామం, భీమ్గల్ మండల్, నిజామాబాద్ జిల్లా. ఇది మూడు రోజుల నుంచి కార్యక్రమాలు జరుగుతున్నవి. ఇది మూడు సంవత్సరాల నుండి ఇది మూడవ వార్షిక ఉత్సవము. మూడు రోజులు గత మూడు రోజుల నుంచి బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ రోజు చివరి రోజు ఎల్లమ్మకు బోనాలు తీసుకొని వచ్చి సమర్పించడం జరిగింది. మరియు ఇక్కడ ప్రజలు, గ్రామ ప్రజలు, గౌడ కులస్తులు అందరు కలిసి రేణుకామాత ఎల్లమ్మని ఘనంగా పూజలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఉత్సవాల సందర్భంగా మేమందరము మా కులదైవమైనటువంటి రేణుకామాత ఎల్లమ్మని ప్రతిరోజు మేము క్షేమంగా ఉంచాలని చెప్పేసి కోరుకుంటూ మేము దైవ పూజలు చేసుకుంటున్నాము. మా అందరికీ కులదేవత కాబట్టి మేము బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరము ఈ నాలుగు రోజులు ఐదు రోజులు ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ రోజు చివరి రోజు చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. రేణుకా మాతాకి జై.